BRBhagavanDas 22వ వర్ధంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. హనుమకొండలోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టు రావడంతో పోరాడిన మహనీయుడు అని కడియం శ్రీహరి, ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా 1987 రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలో ఒక అండగా అనేక సలహాలు, సూచనలు చేశారని కడియం శ్రీహరి గుర్తు చేసుకున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఎస్ఆర్ఎస్పీ ద్వారా నీళ్లు రావాలంటే పోచంపాడు ప్రాజెక్టు మాత్రమే శరణ్యమని ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టు సాధనకు పోరాటం చేశారని తెలిపారు.
కామ్రేడ్స్ అందరికీ నమస్కారం. 22వ వర్ధంతిని ఈరోజు సిపిఐ వరంగల్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. వారికి పెద్ద ఎత్తున నివాళులు అర్పించి వారు సిపిఐలో కమ్యూనిస్ట్ ఉద్యమాలలో పాల్గొని వరంగల్ పట్టణంలో ఉన్న బడుగు బలహీన వర్గాల వారి సమస్యల పరిష్కారం కొరకు, గుడిసెవాసుల సమస్యల పరిష్కారం కొరకు వరంగల్ పట్టణానికి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుండి గోదావరి జిల్లాలను తీసుకువచ్చి వరంగల్ ప్రజల దాహార్తిని తీర్చడానికి వారు చేసిన పోరాటం ఎప్పటికీ కూడా గుర్తుండి ఉంటుంది. వరంగల్ పట్టణ ప్రజలకు BRBhagavanDas గారు చాలా సుపరిచితులు. ప్రతిరోజు ప్రజా సమస్యలపైన ప్రజలతో కలిసి, బలహీన వర్గాలతో కలిసి ఉద్యమాలు చేసిన వ్యక్తి, వాళ్ళ సమస్యల పరిష్కారం కొరకు కృషి చేసిన వ్యక్తి. అన్నిటికంటే మించి 1987లో నేను రాజకీయాల్లోకి వచ్చిన సందర్భంగా నన్ను హక్కున చేర్చుకొని అన్ని రకాలుగా నాకు సలహాలు సూచనలు ఇస్తూ నాకు అండగా నిలబడి, అన్నగా నిలబడి ముందుకు నడిపిన గొప్ప వ్యక్తి BRBhagavanDas గారు. బలహీన వర్గాల నాయకత్వం ద్వారానే బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది అని గట్టిగా నమ్మే వ్యక్తి BRBhagavanDas గారు. అందుకనే మా అందరినీ కూడా ప్రోత్సహించి రాజకీయంగా నిలబెట్టే ప్రయత్నం చేశారు.